Hi friends, welcome back to my channel Shanvik Collection. So ఈరోజు కూడా లేటెస్ట్ కలెక్షన్స్తో వచ్చాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చాను. సో అన్నీ కూడా ఉన్నాయి లేటెస్ట్ కలెక్షన్లో, Victorian, one gram gold, micro plated. So ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా చేయండి. ఇప్పుడైతే ఫుల్ వీడియో చూసేయండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ వచ్చాయి. సో ఈ బ్యాంగిల్స్ వచ్చేసి just six eighty free shipping అండి. సో సైజెస్ మాత్రం మెన్షన్ చేయండి మీకు ఏ సైజ్ కావాలో. వచ్చేసి విక్టోరియన్లో చాలా ట్రెండింగ్లో ఉందండి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇందులో కాంబో సెట్స్ కూడా ఉన్నాయి, కావాలంటే మీకు కాంబోలో కూడా దొరుకుతాయి. సో ఇవి వచ్చేసి రిప్లికా గోల్డ్ జుమ్కాస్ అండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి, యూట్యూబ్లో చాలా వైరల్ అవుతూనే ఉన్నాయి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి సింప్లీ సూపర్ పర్ల్ సెట్ అండి, విత్ జుమ్కాస్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవి వచ్చేసి కడా స్టైల్ అండి, యాక్చువల్గా స్క్రూస్ వస్తాయి వీటికి. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సింగిల్ కూడా తీసుకోవచ్చు ఒకవేళ మీకు కావాలనుకుంటే. జస్ట్ ఫార్టీన్ ఫిఫ్టీ పేర్ అండి. సింగిల్ కావాలంటే కూడా దొరుకుతుంది ఇందులో. సో ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్లో choker style with ear rings అండి. ఏడీ డైమండ్స్లో చాకర్స్ చూడండి ఎంత స్టన్నింగ్లో ఉందో. ఆల్సో ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. సో ఇది వచ్చేసి గోల్డ్ బాల్స్ అండి. సింప్లీ సూపర్ కలెక్షన్ అండి. Just five thirty free shipping అండి. సో మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నా నెంబర్ ఆల్రెడీ నేను స్క్రీన్ పైన ఇచ్చాను. సో వాట్సాప్ చేశాక స్టాక్ అవైలబుల్ ఉందని చెప్పాక ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటాయి స్టాక్స్ అన్నీ కూడా. సో అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్స్ కాబట్టి తొందరగా బుక్ చేసేసుకోండి. సో జీపే లేదా ఫోన్పే చేయండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. క్యాష్ ఆన్ డెలివరీ చాలామంది అడుగుతూ ఉంటారు, సో మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నాను, క్యాష్ ఆన్ డెలివరీ లేదు ఇప్పుడైతే ప్రస్తుతం. అది పెడితే ఏంటంటే ప్రతిసారి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి ప్రాసెసింగ్లో. సో జీపే లేదా ఫోన్పే మాత్రమే చేస్తున్నాము. మీకు ఎలాంటి క్వైరీస్ ఉన్నా నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. సో పేమెంట్ చేశాక స్క్రీన్ షాట్ పెట్టండి, అడ్రస్ క్లియర్గా పంపండి, నియర్ బై కొరియర్ నేమ్స్ కూడా రాయండి ఒకవేళ మీ దగ్గరలో ఏదైనా కొరియర్ కానీ పోస్ట్ కానీ ఉంటే. So one week to ten డేస్లో మీకు ఐటమ్ అనేది రీచ్ అవుతుంది. మ్యాక్సిమం మీకు one week to ten days పడుతుంది ఐటమ్ రీచ్ అవ్వడానికి. హ్యాండ్మేడ్ మాత్రమే మీకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ డిస్పాచ్కే పడుతుంది. So maximum twenty to twenty five days పడుతుంది. అందుకే హ్యాండ్మేడ్కి మేము టైం ముందే చెప్తాము, డిస్పాచ్కి టైం లేట్ అవుతుంది కాబట్టి. సో అర్జెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వకండి హ్యాండ్మేడ్స్లో. నేను మ్యాక్సిమం నేను చెప్తూనే ఉంటాను అందరికీ, హ్యాండ్మేడ్లో చాలా టైం పడుతుంది మేకింగ్ చేయడానికి. సో డిస్పాచ్ చేయడానికి టైం పడుతుంది, ట్వంటీ ఫైవ్ డేస్ మినిమం పడుతుంది ఎలాగో మీకు. నార్మల్గా అన్నీ కూడా మీకు వన్ వీక్ టు టెన్ డేస్లోనే రీచ్ అవుతూ ఉంటాయి. సో ఇవి వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ అండి అన్నీ కూడా. ఇది వచ్చేసి విక్టోరియన్ షార్ట్ నెక్ సెట్, ఇప్పుడైతే చాలా ట్రెండింగ్లో ఉంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో నా గ్రూప్ లింక్ ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ కావచ్చు. సో ఇవాళ టుడే లైవ్ మిస్ కాకండి. Black beads collection three P M Sunday three P M అండి. సో బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్తో వస్తాను నేను, మీకు మళ్ళీ షార్ట్స్లో కూడా వేసి చెప్తాను. సో న్యూ కలెక్షన్ తీసుకొస్తున్నాము బ్లాక్ బీడ్స్లో, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. సో మిస్ కాకుండా ఇవాళ లైవ్ చూడండి, ఆల్సో సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you so much. చాలామంది సపోర్ట్ చేసి ట్రస్ట్ చేసి ఆర్డర్స్ ఇస్తున్నారు. ఇంకా చాలామంది ట్రస్ట్ చేయాలని అనుకుంటున్నాను, ఎందుకంటే లైవ్ చేసేది కూడా ట్రస్ట్ పొందడానికి కోసమే.
యాక్చువల్లీ నాకు లైవ్ చేయడం రాదు, బట్ ట్రై చేస్తూనే ఉన్నాను. సో చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు. Thanks to all of you. Thank you guys, thank you for watching. Bye, take care all of you.